INQUILABTV prime time news కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్రంలో మైనారిటీ గురుకుల డిగ్రీ పాఠశాలలు ఏర్పాటు చేయాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మైనారిటీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మొహమ్మద్ యాకూబ్ పాషా తెలంగాణ మైనారిటీ గురుకులాల కార్యదర్శి బి షఫీవుల్లాను హైదరాబాద్లోని ఆయన కార్యాలయంలో మంగళవారం కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యాకూబ్ పాషా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 204 మైనారిటీ గురుకుల జూనియర్ కళాశాలల్లో సుమారు 10,000 మంది విద్యార్థులు ప్రతి ఏటా ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు రాసి బయటకు వస్తున్నారని, మైనారిటీలకు గురుకుల డిగ్రీ కళాశాలలు లేనందున అనేక మంది విద్యార్థులు గత ఐదేళ్లుగా ఇంటర్మీడియట్ తర్వాత చదువులకు స్వస్తి పలుకుతున్నారన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాష్ట్ర వ్యాప్తంగా 79 గురుకుల డిగ్రీ కళాశాలలు ఉన్నాయని, మైనార్టీలకు మాత్రం ఒక్క కళాశాల కూడా లేదని, దీని కారణంగా గురుకులాల్లో ఇంటర్ వరకు చదివిన విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ బాల బాలికల కొరకు వేర్వేరుగా ఉమ్మడి జిల్లాల్లో మైనార్టీ గురుకుల డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. స్పందించిన గురుకులాల కార్యదర్శి షఫీవుల్లా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తారని తెలిపారన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ముస్లిం ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు మొహమ్మద్ ఫారూఖ్, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.